మీ మంచి మనసుకి ఎప్పుడూ మంచే జరుగుతుంది. ఇదంతా మీకు ఇవ్వడానికి చూపించట్లేదు. నేనే ఇంత సంపాదించానంటే మీరు ఇంతకన్నా ఎక్కువ సంపాదించగలరు అని చెప్పడానికి మాత్రమే చూపిస్తున్నాను. తప్పనిపిస్తే క్షమించండి.
క్షమాపణలయ్యి ఎందుకులే బాబు, నువ్వు కట్టపడి సంపాదించిన డబ్బని అర్థమవుతుంది. అయ్యో అపశకునం, మళ్ళీ వెళ్ళి తానసేపో. బాబు, ఇవన్నీ లోపలెట్టి నువ్వు కూడా తానసేయ్.
ఎందుకమ్మా?
బల్లి మీద పడితే తానం చెయ్యాలి బాబు, అది శాస్త్రం. కదలవే.
సరే.
ఏదో శాస్త్రానికి రెండు సొంబులోసుకురమ్మంటే గంటలు గంటలు చేస్తావేంటే తాను?
అయిపోయిందమ్మా, వస్తున్నాను.
ఆ, నేను మీ నాన్న ఆకుమడికి తడెట్టడాకెళ్తున్నాం.
సరే సరే, తొందరగా రండి. నాన్నని.